కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో వెంకటేశాయ నమః. భగవత్ ఆరాధకులకు అందరికీ నా శతకోటి నమస్కారాలు. హిందుత్వం వర్ధిల్లాలి. మన ఛానల్లో నామ సంకీర్తన చేసుకుంటూ చేసుకోవటానికి, ఏదైనా పనిలో ఉండేటప్పుడు ఈజీగా పాడుకోవటానికి మంచి మంచి పాటలు ఈజీగా ఉన్నాయి. అలాగే అన్నమయ్య కీర్తనలు పాడటానికి సంగీతం తెలిసి ఉండాలి, చాలా కష్టంగా ఉంటాయని చాలా మంది అనుకుంటారు. అది ఒక అపోహ మాత్రమే. చాలా చక్కగా ఈజీగా నేర్చుకోవచ్చు. అది మీకు నేను చెబుతాను. చక్కగా నేర్చుకోండి. ఛానల్ ఫాలో అవ్వండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. మన ఛానల్ను అందరికీ పరిచయం చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. మరి అన్నమయ్య సంకీర్తనలు అందరము నేర్చుకుందాం. ఏదైనా పూజలు పునస్కారాలు జరిగేటప్పుడు, మందిరానికి వెళ్ళేటప్పుడు పంతులు గారు ఒక పాట పాడమంటారు. అప్పుడు అందరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అక్కడ పాట సరిగ్గా పాడటం రాదు, నేను పాడగలుగుతానో లేదో అనే ఒక డౌట్ అన్నమాట. కాబట్టి ఇలా మీరు నేర్చుకున్నారంటే చాలా ఈజీగా చక్కగా పాడవచ్చు. మీకు అక్కడ అందరూ ఎంతగానో మెచ్చుకుంటారు. మీరు చాలా బాగా పాడారని అందరూ చెప్తే అది ఎంతో ఆనందంగా ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా నేర్చుకోండి అమ్మా. ఛానల్లో ఉన్న పాత వీడియోలు కూడా చూడండి, చక్కగా నేర్చుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.